అమ్మాయి పుష్పవతి అయిన రోజు నక్షత్రాన్ని బట్టి జాతకం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముందుగా మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఆడపిల్ల పుష్పవతి కావడం సోమ, బుధ, గురు మరియు శుక్రవారాల్లో అయితే మంచిది. కానీ మంగళ, ఆది, శనివారాల్లో పుష్పవతి అయితే అశుభంగా పరిగణిస్తారు. ఇప్పుడు నక్షత్రాన్ని బట్టి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఆడపిల్ల పుష్పవతి కాగానే సమయం ఆధారంగా నక్షత్రం చూస్తూ ఉంటారు. ఆ నక్షత్రాలను బట్టి భవిష్యత్తులో జరగబోయే మంచి చెడు జ్యోతిష శాస్త్రాల ద్వారా తెలుసుకోవచ్చు. నక్షత్రం మంచిది కాకపోయినా అశుభమైన చింతించాల్సిన పని లేదు. తగు విధంగా పూజలు కర్మలు చేస్తే గ్రహణం విడిచినట్టు దోషం పోతుంది. ముందుగా అశ్విని నక్షత్రం అపారమైన దుఃఖం కలుగుతుంది. భరణి నక్షత్రం మొత్తం ఆడ సంతానమే కలుగుతుంది. మూడు కృతికా నక్షత్రం మహాదరిద్రం. నాలుగు రోహిణి నక్షత్రం చక్కటి దాంపత్యం. ఐదు మృగశిర నక్షత్రం అన్యోన్యమైన సుఖ సంసారం కలుగుతుంది. ఆరుద్ర నక్షత్రం పుత్ర సంతానం. పునర్వసు నక్షత్రం దుఃఖమైన జీవితం. పుష్యమి నక్షత్రం కుటుంబానికి వేదన. ఆశ్లేష నక్షత్రం సకల శుభములు. మఖ నక్షత్రం భక్తికి దూరం అవ్వడం. పుబ్బ నక్షత్రం మగ సంతానం. ఉత్తర పాల్గొన నక్షత్రం బాగా చూసుకునే పుత్రుడు. హస్త నక్షత్రం అఖండ అదృష్టం. చిత్తా నక్షత్రం చక్కటి జీవితం. స్వాతి నక్షత్రం భర్త ప్రేమ అపారంగా పొందుతుంది. విశాఖ నక్షత్రం నలుగురు ఈర్ష్యపడే దాంపత్యం కలుగుతుంది. అనురాధ నక్షత్రం రోగాలమయం. జ్యేష్ఠ నక్షత్రం ధన నష్టం, చపలచితం. మూల నక్షత్రం ఇతి బాధలు, ఆరోగ్య బాధలు. పూర్వాషాఢ నక్షత్రం కుటుంబానికి ఆవేదన. ఉత్తరాషాఢ నక్షత్రం సంతోషకరమైన జీవితం. శ్రవణ నక్షత్రం అధికార ఆనందం. ధనిష్ట నక్షత్రం ఆయురారోగ్యాలు. శతభిష నక్షత్రం ఆకలి బాధలు. పూర్వభద్ర నక్షత్రం శక్తి లేకపోవడం. ఉత్తరాభద్ర నక్షత్రం పది మంది మెచ్చుకునే జీవితం. తెలుసుకున్నారు కదా ఆడపిల్ల పుష్పవతి ఏ రోజున అయితే మంచిది, ఏ నక్షత్రం మంచిదో కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.